దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభు మనకిచ్చిన గొప్ప భాగ్యం. సొలొమోను మహారాజు మంచి మాట తెలియజేస్తున్నాడు. దేవాతి దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి 10వ అధ్యాయము మొదటి వచనంలో, జ్ఞానం కలిగిన కుమారుడు తండ్రిని సంతోషపరచును, లేని కుమారుడు తండ్రికి దుఃఖము పెంచును అనే మాట రాయబడింది. నిజంగా మరి ఈ రోజుల్లో మనం ఆలోచిస్తే జ్ఞానం, దేవుని మాట వింటే జ్ఞానం, తల్లిదండ్రుల మాట వింటే జ్ఞానం. నిజంగా మూర్ఖంగా మాట వినని వారుగా వారి శరీరాన్ని, సమయాన్ని పాడు చేసుకునే మరి యువత, యవనస్తులు ఎందరో ఉన్నారు. మరి జ్ఞానం కలిగిన కుమారుడు తండ్రిని సంతోషపరచును. ఈ భూమి మీద జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని సంతోషపరిచే జీవితాలు నేడు లేవు. అలాగే సృష్టికర్త అయిన మనం కలుగజేసిన దేవాతి దేవుణ్ణి మహిమపరిచే జీవితాలు నేడు మనం ఆలోచిస్తే లేవు. ప్రియమైన వారులారా, దేవునికి మహిమ కలిగినట్లుగా, తల్లిదండ్రులకి సంతోషం కలిగినట్లుగా మీ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలని తెలియజేస్తూ, Praise Lord, God bless you.